దయచేసి ప్రతి గ్యాలరీలో కూడా వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి అంటే డ్రమ్స్ లో వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి డ్రమ్స్ లో ఉన్నాయి దయచేసి ఒకళ్ళకు ఒకళ్ళు ఇచ్చుకోవాల్సిందిగా కోతాను ఆ పక్కన ఉన్నాయి బాబు ఇచ్చేమా బస్తాలు కూడా ఉన్నాయి వెనకమాల ఎనకమాల బస్తాలు కూడా ఉన్నాయి దయచేసి ప్రతి గ్యాలరీలో కూడా డ్రమ్స్ లో వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి దాంతో పాటుగా బస్తాలు కూడా ఎనకాలేస్తారు దయచేసి వాటి అన్నిటి కూడా డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు మీరు కొత్త బాబు ప్రతి గ్యాలరీలో వెనకమాల బస్తాలు ఉన్నాయి దయచేసి వెనకమాల ఉండాలి ఆ బస్తాలు ముందుకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం వాలంటీర్స్ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం ప్రతి గ్యాలరీలో కూడా డ్రమ్స్లు వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి అవి కాకుండా బస్తాలు ఉన్నాయి వాటర్ ప్యాకెట్ బస్తాలు ఉన్నాయి వెనకమాల यह कि गिरा गिरा को तुम अब दि ब्यानो अपायानो गिरा गिरा को तुम अब दिने गिरा तिर तुम्हें राह hey, सौ <sm dispersion> ప్రశాంత్ సుధీర్ మీరు కూడా బట్ మీరు వెళ్ళి అక్కడ కింద చాలా ఉన్నాయి చూడండి కింద వెళ్ళే తల బట్ వెళ్ళి

ఇంకా ముందుకి ఇంకా ముందుకి అయితే ఇక్కడ ఇచ్చే బాబు అట్టే రెండు బస్సాలు ఈ పక్క ఈ పక్క आई गेलो मी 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 किसान मिक्स बजे जय प्राणी कंपर चूर めちゃくちゃわかワよ。 ఇచ్చినప్పిత ఓటు మే యుద్ధని చెప్పిన దమ్మున్నది జగటో చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజంగా పడుకుల జగన గుండెకు అది పథకం గడప గడపకు జత కట్టడమే మీ జా జల గుండల గుడి కట్టడమే జగను ఎజంగా బలి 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 బులి కూర్చోవడమే మీయ జెండా